హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? కువైట్కి కానీ లేదంటే కన్నా దుబాయ్ కావచ్చు, లేదంటే కన్నా ఖతర్ కానీ ఎవరైనా కానీ చదువుకున్నటువంటి వాళ్ళు చూస్ చేసుకునేటటువంటి పని ఏదైనా ఉంది అంటే కన్నా ఎడారి ప్రాంతంలోకి వెళ్ళేసి కాస్త గొర్రెలు మేపడం వంటివి, లేదంటే కన్నా సిలైన్ వంటి ప్రాంతాల్లో నా వెనపక్క కనిపిస్తున్నాయి కదా, ఇటువంటి ఖైమాలలో ఛాయ్ గవ్వ చేయడానికి అయితే వెళ్తూ ఉంటారు కదా. అటువంటి పరిస్థితిలో ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది, అదేవిధంగా ఖైమాలు తీసేటప్పుడు ఎలా ఉంటుంది, ప్రతి ఒక్కటి కూడా మీకు ఇదే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత శాలరీస్ ఎంత ఇస్తారన్నది జస్ట్ మీకు 5 మినిట్స్లో మీకైతే చూపిస్తాను. చూసిన తర్వాత మీరే డిసైడ్ అవ్వండి, రావచ్చా రాకూడదా, వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది అన్నది. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ టైం ఎంతో తెలుసా, చూపిస్తా చూడండి. 9 గంటలైతే అవుతుంది. ఈ 9 గంటల సమయంలో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కన్నా ఈ చుట్టూ ఉన్నటువంటి ఖైమాల్ని ప్రతి ఒక్క దాన్ని అయితే తీసేస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే కన్నా ఎలాగూ చలికాలం అయితే అయిపోతుంది కదా, కాబట్టేసి ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ అయితే చాలా స్ట్రిక్ట్గా అయితే చెప్పేసింది, చుట్టూ ఉన్నటువంటి ఏవైతే ఈ విధంగా ఖైమాలు అయితే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా తీసేయమని చెప్పేసి. చలో ముందుగా వచ్చేసి ఫ్రంట్ కెమెరా అయితే చూపిస్తాను. ఇక్కడ ప్రజెంట్ వచ్చేసి దాదాపుగా ఒక 6-7 మంది అయితే పని అయితే చేస్తున్నారు. వాళ్ళు ఏం పని చేస్తున్నారు ఏంటన్నది let's go. మీకు ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో ఇది వచ్చేసి టోటల్గా ఖైమా ఒకప్పుడు. కాకపోతే నిన్న నైట్ వచ్చేసి చుట్టూ ఉన్నటువంటి పరదా ఏదైతే ఉందో అదంతా తీసేసి సరౌండ్స్లో ఉన్నటువంటి వస్తువులన్నీ అయితే ఈ విధంగా చూడండి, కుర్చీలు అయితే పక్కన తీసేశారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మన ఖైమాలు అంటే కన్నా ఇటువంటివి ఉంటాయన్నమాట, వీటినే ఫిక్స్ చేస్తారు సరౌండ్స్లలో. అక్కడ మీకు లాంగ్గా కనిపిస్తుంది కదా, ప్రజెంట్ వచ్చేసి ఆ లారీలోనే ఇప్పుడు మొత్తం అంతా లోడ్ అయితే చేస్తున్నారు. మీకు ఇక్కడ ఏదైతే బాక్స్ కనిపిస్తుంది కదా, ఇక్కడ పర్ఫెక్ట్గా చెప్పాలంటే కన్నా ఇక్కడ పనిచేసేటటువంటి వాళ్ళు కాకుండా ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి క్లోజ్ చేసింది కాబట్టి లోపలికి అయితే వెళ్ళలేము. కువైట్కి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, లేదంటే కన్నా ఖతర్లో అయినా సరే వాళ్ళు మాత్రమే ఇక్కడ లోపల ఉంటారనమాట. ఇక మీకు ఇక్కడ కనిపించేది వచ్చేసి బాత్రూమ్. లోపలికి వెళ్ళి చూద్దాం పదండి ఎలా ఉంటుంది ఏంటని. అతిపెద్ద హెడేక్ ఏంటంటే కానీ ఇక్కడ పనిచేసేటటువంటి వాళ్ళకి ఇక్కడ ఏదైతే బాత్రూమ్ ఉంటుంది కదా, ఇటు మీరు చూస్తే కన్నా చుట్టూ కూడా ఎంత ఇసుక అయితే ఉంది చూడండి. ఇలా పైకి వెళ్ళిపోతారు ఇసుక అంతా వేసుకొని. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ప్రతిరోజు వీళ్ళైతే ఇక్కడ క్లీన్ అయితే చేయవలసి అయితే ఉంటుంది. చూడండి ఏ విధంగా అయితే డస్ట్ ఉందో ప్రతిరోజు క్లీన్ చేసుకోవాలి. ప్రజెంట్ వచ్చేసి ఒకప్పుడు ఇదైతే బాత్రూమ్, ఇప్పుడైతే క్లోజ్ చేసేసారు కాబట్టి అంత సామాన్లు అంతా తీస్తున్నారు కదా. ఈ విధంగా ఉంటుంది బాత్రూమ్. ఇక్కడ ఏవైతే మీకైతే సామాన్లు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఒకప్పుడు అయితే ఉండేటి కాదు. ఇప్పుడు రీసెంట్గా 2 డేస్ నుంచి తీస్తున్నారు కాబట్టి బయట ఉన్నటువంటి వస్తువులన్నీ ఇక్కడ పెట్టేశారు. ఇక్కడ ఉన్నటువంటి బెడ్స్ అవన్నీ కూడా తీసేశారు అనమాట. అంటే బెడ్ ప్లస్ వాషింగ్ మిషన్ ప్రతి ఒక్కటి కూడా ఇదే బాక్స్లో పూర్తిగా ఫిక్స్ చేసుకుని ఉంటారు అనమాట.
మీకు అక్కడ లాంగ్గా కనిపిస్తున్నాయి చూడండి, ఇంకా అయితే తీసేయలేదు. బహుశా రేపు కానీ ఎల్లుండి కానీ తీసేయచ్చు. ఆ విధంగా ఉంటాయి ప్రతి ఒక్కటి కూడా. మీకు ఇంత మునిపే చూపించా కదా 9 గంటల సమయం అని చెప్పేసి. ఇప్పుడు పనిచేసేటటువంటి వాళ్ళు వచ్చేసి అర్లీ మార్నింగ్ 7 వరకు ఇలాగే మొత్తం అన్ని కైమాలు తీసేయడం, అదేవిధంగా వచ్చేటటువంటి లారీలకి లోడ్ చేసి పంపిస్తూ ఉంటారు. ఈ విధంగా ఉంటుంది కైమా తీసినప్పుడు. ఇంకా కైమా వేసినప్పుడు ఇంకా మీకు చెప్పాల్సిన అవసరమే లేదు, అది ఇంకా పెద్ద టార్చర్ అనమాట. కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత పని చేయలేము అది ఇది అంటే మాత్రం కుదరదు. ఇక ఇక్కడ వచ్చేసి కరెంట్ ఎందుకు ఉంది అంటే కన్నా వెనపక్క వచ్చేసి జనరేటర్ ఉంది. ఇక్కడ కొన్ని ప్లేసెస్లలో జనరేటర్ ఎప్పుడు ఉపయోగిస్తారంటే కన్నా కేవలం కువైట్కి సంబంధించినటువంటి వాళ్ళు కానీ లేదంటే కన్నా ఖత్తర్కి సంబంధించినటువంటి వాళ్ళు ఎప్పుడైతే వస్తారో కైమాలకి అప్పుడు మాత్రమే చాలు చేస్తారు. ఈ విధంగా మనకు జస్ట్ మార్నింగ్ లాగా అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే వీళ్ళు ఎప్పుడైతే ఉండరో ఆ సమయంలో మీకు ఈ విధంగా కరెంటు కానీ ఏమీ కానీ ఉండదు. ఒక చిన్నపాటి ల్యాంతర్ లాంటితో పెట్టుకొని ఈ విధంగా దుమ్ము వస్తున్నా ధూళి వస్తున్నా కూడా ఖచ్చితంగా చేయాల్సి అయితే ఉంటుంది బ్రో. జస్ట్ ఒక 15 నిమిషాలు బయట ఉంటే ముక్కులోంచి అయితే కారిపోతుంది. పాపం ఎడారిలో పనిచేసేటటువంటి వాళ్ళు ఎంత కష్టం అనుభవిస్తూ ఉంటారో ఒకసారి అయితే ఆలోచించండి. మా వెంకటేష్ సినిమాలో ఒక డైలాగ్ ఉంది, గుర్తుందా మీకు? దేవుడా ఓ మంచి దేవుడా, తినడానికి మాకు ఏదో బిర్యానీ ఇచ్చావు, అదేవిధంగా చారు ఇచ్చావు, నంచుకోవడానికి ఏదో పప్పు ఇచ్చావు అంటారు కదా. కానీ కువైట్లో పనిచేసేటటువంటి డ్రైవర్లు కూడా ఇదే విధంగా చెప్పాలి, దేవుడా మాకు తోలడానికి కారు ఇచ్చావు, వేసుకోవడానికి ఏసీ ఇచ్చావు, చలి పెడితే హీటర్ వేసుకోవడానికి హీటర్ ఇచ్చావు, మాకు జీతాలు ఇచ్చావు, దేవుడా నువ్వు చాలా మంచివాడు అని చెప్పేసి డ్రైవర్లు ప్రతి ఒక్కడు కూడా ఒక్కసారి ఆ దేవునికైతే ప్రేయర్ అయితే చేయాలి. కానీ కొంతమంది డ్రైవర్లు ఏం చేస్తున్నారు, చిన్న చిన్న పనులకే వీడియోలు తీసేసి బా చూడండి మా వాళ్ళు అటువంటి వాళ్ళు ఇటువంటి వాళ్ళు ఈ విధంగా కష్టపడుతూ ఉన్నారని చెప్పేసి చాలా కహానీలు అయితే చెబుతూ ఉంటారు కదా. అందుకని చెప్పేసి డ్రైవర్లు ఎవడైనా సరే ఇటువంటి చోట్లలో పనిచేసేటువంటి వాళ్ళని చూస్తే అర్థమవుతుంది. సరే, నాకు ఇప్పుడు కాస్త డ్యూటీ పడింది కాబట్టి మళ్ళీ నేను వచ్చే సమయానికి ఎంత టైం పడుతుంది ప్రతి ఒక్కటి కూడా ఇంకా కంటిన్యూ అయితే చేద్దాం. మళ్ళీ సెలైన్కి అయితే వచ్చాను చూడండి, టైం ఎంత అవుతుంది, దాదాపుగా 1 గంట కాబోతుంది. కానీ వీళ్ళకు ఇంకొక అర్ధ గంట సేపు అయితే టైం పడుతుందంట, కాసేపు వెయిట్ చేయమన్నారు. అంటే దాదాపుగా ఇప్పుడు ఒకటి ఇంటికి వెళ్ళేసరికి 2, ఆ తర్వాత భోంచేసి పండుకుండేసరికి 3, అంటే మన ఇండియా టైంలో కనుక చూసుకుంటే కనుక 5:30కి మేము ఇక్కడ పండుకుంటాం, మీరు అక్కడ లేస్తారు. అలా ఉంటాయి ఇక్కడ పరిస్థితులు. అయితే ఫ్రంట్ కెమెరాతో చూపిస్తా చూడండి బయట క్లైమేట్ ఎలా ఉందో. మీకు పూర్తిగా క్లియర్గా కనిపించవచ్చు, కానీ చుట్టూ అయితే పొగమంచు అయితే ఉంది. బా చలి ఏమో బీభత్సం ఉంది పాపం. ఇంకా కూడా వాళ్ళు చేస్తానే ఉండారు. ఆడున్నారు చూడండి దొరలు. జస్ట్ ఇక్కడ పనిచేసే వాళ్ళకి జీతం ఎంత ఉంది తెలుసా మీకు? ఇండియన్ కరెన్సీలో పోల్చుకుంటే కన్నా ప్రెసెంట్ అయితే కన్నా 30,000 రూపాయల దాకా అవుతుంది మన ఇండియన్ రూపీస్లో. కానీ మామూలు సమయాల్లో అయితే కన్నా జస్ట్ వీళ్ళకి ఇచ్చేది 26,000 అలా. అమ్మో వద్దురా బాబు. Anyways, have a nice day and bye bye. కాస్త ఇక్కడికి వచ్చేటటువంటి వాళ్ళు కాస్త ఆలోచించి చేసుకొని అయితే రండి. నెక్స్ట్ వీడియోలో రేపు మళ్ళీ కలుసుకుందాం, టెంట్లో కూడా చూపిస్తా నెక్స్ట్ వీడియోలో రేపు. Bye bye.